నోటి నిండా నవ్వు తెచ్చుకో, నాలుకతో స్తుతి పాడు, ఆత్మలకై ప్రార్థించు, కన్నీటితో విత్తుము, ఆత్మల పంట కోయుము.
ఒక్క నిమిషం ప్రార్థన యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రార్థన చేస్తున్నటువంటి ప్రార్థనా యోధులందరికీ 200 దినాలు పూర్తి చేసుకున్న శుభ సందర్భంలో శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ ప్రార్థన కోఆర్డినేట్ చేస్తున్న శ్రీనివాస్ డేవిడ్ వారి కుటుంబానికి నా అభినందనలు తెలియజేసుకుంటూ, ఈ దినం అరుణాచల్ ప్రదేశ్ లోహిత్ జిల్లా కొరకు ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా తండ్రి, కృప కలిగిన దేవ, అరుణాచల్ ప్రదేశ్లో ఉన్నటువంటి లోహిత్ జిల్లా కొరకు ప్రార్థన చేస్తున్నాం. ఈ జిల్లాలో ఉన్నటువంటి ప్రభువా, నాయనా తండ్రి దేవా, ఎనిమిది మండలాల కొరకు, 302 గ్రామాల కొరకు ప్రత్యేకంగా ప్రార్థన చేస్తున్నాం. నాయన, ఈ గ్రామాల్లో ఉన్నటువంటి నాయన ప్రతి నాయకుల కొరకు ప్రార్థన చేస్తున్నాం. ప్రభుత్వ ఉద్యోగుల కొరకు ప్రార్థన చేస్తున్నాం. గ్రామ ప్రజల కొరకు ప్రార్థన చేస్తున్నాం. దయగల తండ్రి, మీ ప్రత్యక్షత ప్రతి వారు పొందుకోవాలి దేవా. పరిపాలిస్తున్నటువంటి అధికారం కలిగినటువంటి నాయకులు న్యాయంగా, యథార్థంగా పరిపాలించగలిగినట్లుగా సహాయం చేయండి. అన్యాయం, లంచగొండితనం అరికట్టబడాలి ప్రభువా. నాయనా, శాంతి స్థాపన జరగాలి తండ్రి. నాయనా, నీతి రాజ్యం స్థాపించబడాలి ప్రభువా. కృప చూపించండి, సహాయం చేయండి. మీ నామంలో గొప్ప కార్యాలు జరగాలని, అనేక మంది ప్రభు అయిన యేసు క్రీస్తును రక్షకుడిగా అంగీకరించాలని, నాశనం నుండి తొలగించబడి పరలోకానికి వారి మార్గం సిద్ధపరచుకోవాలని, మహిమ పొందమని నాయనా తండ్రి, ఘనత మహిమ ప్రభావాలు మీకు చెల్లిస్తూ యేసు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి.
ఆమేన్.